కొట్టలేదు టెన్నిస్ టైటిల్ కొట్టలేదు బిజినెస్ టైకోన్ కాదు యూత్ కి ఐకాన్ కాదు కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు ఎఫ్పీలో ఎఫ్ఎం లో ట్విట్టర్ లో ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్ అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి ఏంట్రా వెయిటింగ్ మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు డోర్ ఓపెన్ చేయలేదు సార్ డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్కు వచ్చిన కొత్త వెంట్రా మనమే తోసుకుని వెళ్ళాలి మేము చెప్పాల్సింది ఏం లేదని చెప్పం కదా మళ్ళీ ఏంటి మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా అయినా ఎందుకు చెప్పాలండి అసలు ఎవరు మీరు పాల్ అమలా పాల్ అదేం పేరు ఎస్ అమలాపురం పాల్ అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు నేను ఊరిని షార్ట్ చేశావే నేను మీ ఇంట్లో అడుగు మీ అదృష్టం నుంచి కూడా నీ ఇప్పుడు చెప్పండి మీ వాడు ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా ప్రకృతి వైపరీత్యాలు సరే ఆకాష్ మీకేమౌతాడు హెడ్ఏక్ అవుతాడు అవుతాడు స్టమక్ ఏక్ అవుతాడు జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా మీ ఇద్దరుకున్న బంధుత్వం ఏంటి అని మరిదిలేండి మీ కొంపలో అందరింటేనమ్మా ఓకే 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 మీ గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా చీఫ్ మినిస్టర్ వాడిచ్చిన షాక్ ఫీజులు కొట్టేసినట్టున్నాయి మనం ఇక్కడ ఉంటే లాభం లేదు ఏదైనా సందులో పడితే గాని సెన్సేషన్ క్రియేట్ చేయలేదు ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని ఇక్కడే రాసేవాడని ఇక్కడ ఆడేవాడని ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు ఫుటేజ్ ఏ ఛానల్కి పంపించమంటారు సార్ ఏ ఛానల్ డబ్బులు ఎక్కిస్తే ఆ ఛానల్ పంపించండి వాళ్ళకి కావాల్సింది టిఆర్పి మనకు కావాల్సింది ఎంఆర్ అవునండి ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను సీఎం మాట తప్పితే ఊరుకునేది లేదు అంటే మీరు సీఎం డిమాండ్ చేస్తున్నారు ఫ్రీ కరెంట్ ఇస్తాం రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు ఇచ్చిన మాట ప్రకారం పిల్లని పిల్లనివ్వమనండి చాలు అభినందిస్తాం ఏంటయ్యా పిల్లనిచ్చేది తనే నా అక్క కాదు అడగగానే పిలిచి పిల్లనివ్వడానికి అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా ఇచ్చిన మాట తప్పడం చేసిన సేవలు గుర్తు పెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు అంటే మీ కూతురు పెళ్లి చేస్తారా నేను ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి అది తెలుసుకుందామనే ఇక్కడికి పిలిపించాను దేని గురించి అండి అంత అమాయకంగా మాట్లాడుకు మన మధ్య ఉన్న ప్రేమ గురించి ప్రేమేంటండి మన మధ్య ఉంది ఎంప్లాయర్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే కదండి ప్రేమ లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు సేవ్ చేసావు సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి ఓహో మరి అందరి ముందు చీరెందుకు కట్టావు హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గర దగ్గర అవటం కాదండి దగ్గరగా ఉన్నాను తేడా ఏంటో ఎఫెక్షన్ కి ప్రొటెక్షన్ కి ఉన్న తేడా మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాతే ఎవరైనా అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్ మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు నువ్వు ఎప్పుడు చెప్పలేదు సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగ్రి గంతులు వేసుకుంటూ చెప్పుకోవచ్చు కానీ నాది వన్ సైడ్ లవ్ ఆ విషయం తనకి తెలియదు బాగుంది నా ప్రేమ నీకు తెలియదు నీ ప్రేమ తనకి తెలియదు అయినా తనుండేది యూరప్ లో నువ్వు ఉండేది విలేజ్ లో మీరిద్దరు ఎలా కలిశారు పుష్కరాల్లో అండి గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకట్టుకుని పుష్కరాలకి వెళ్ళాం ఇసుకేస్తే రాలనంత జనం మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం క్యాన్వాయ్ ఒకటే హడావుడి ఈ గొడవంతం మనకెందుకులే అని మా బామిచ్చిన తుండుగుడ్డ కట్టుకుని నెలలో మునిగాను మూడో మునక మునికి లేచేసరికి ఎదురు అందమైన పాప ఒక్కసారిగా నరాలు స్వరాలు పాడుతున్నట్టు అనిపించింది ఎవరా పాప అని అడిగితే పుష్కరాలు మరిగితే పుణ్యం వస్తుందంటారు కానీ నా జీవితంలోకి మీరా వచ్చింది పరిచయం చేసుకుందామని హలో అన్నారు పోలీసులు లాఠీలతో చలో అన్నారు ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్ కి బిజెస్ లాగ్ రోజుతోనే చూసేవాణ్ణి మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగ్రీ వేస్తున్న మీరా సడన్ గా ఒకరోజు కనిపించలేదు ఇండియన్ ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి అలా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజర్ రూవర్ కి నా రేంజర్ సైకిల్ కి సూట్ అవ్వక మిడిల్ డ్రాప్ అయ్యాను బాధలో మందు కొడదామంటే ఫ్రెండ్స్ లేక ఫ్లైట్ టికెట్ డబ్బులు లేక షిప్ లో ఇండియాకి షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను ఇప్పుడు చెప్పండి అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే కానీ లైక్స్ రావు కదండి ఏంటి కథలు చెప్తున్నా వింటుంది కదా అని నన్ను పుష్కరాల్లో చూసావా అబ్బబ్బే మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను యూరోప్ వచ్చి కలిసావా యూరోప్ ని మ్యాప్ లో చూడటం తప్ప దాని గురించి పెద్ద ఐడియా లేదండి మరి తనకేంటి అలా చెప్తున్నావు ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని ఏ అమ్మాయి మంచిది కదా నేను మంచోని కాదండి ఆ అమ్మాయి బంగారం నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పైర్ అవ్వకూడదని మరి నా పేరు ఎందుకు వాడా వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని నేను హర్ట్ అయి హార్ట్ కి తీసుకుంటే బ్యూటీ విత్ బ్రెయిన్స్ వెరీ రేర్ కాంబినేషన్ పైగా మీరు నాలాంటిలో పెద్దగా పట్టించుకోరు కదా మా నాన్న సీరియస్ గా తీసుకుంటే ఏమండి బేసిక్ నాకు స్టైల్ ఉంది ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది నువ్వు చాలా తేడా అదే నాకు మిగతా వాళ్ళకున్న తేడా నాకు మిగతా ఉన్న తేడా I love you. నువ్వు కరెక్ట్ గానే విన్నా గెట్ రెడీ టు గెట్ ఇన్ టు మై లైఫ్ మీరా గారు మీకు నా గురించి పూర్తిగా తెలియదు అన్ని ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు తెలుసుకుంటాను నా గోలు నా గోళ వేరండి కానీ ఇక్కడ నుంచి నా గోల్ గోళ నువ్వే నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు 365 డేస్ ఒకేలా ఉండేవాళ్ళంటే నాకు మహచ్చ రాకు ఐ యామ్ వైల్డ్ యు హావ్ నో ఐడియా అబౌట్ మీ వెయిట్ ఫర్ మై డాడ్స్ కాల్ వెయిట్ ఫర్ మై డాడ్స్ జనవరి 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 Ceuta nous est pédit Ceuta Ceuta est allé dans le CMR ఏ అబద్ధాలు చెప్పి అమ్మాయిని అబద్ధాలు చెప్పలేదు అర్జున అన్ని నిజాలే చెప్పాను పడిపోయింది శాస్త్రి గారు శాస్త్రి గారు శాస్త్రి గారు మీరు అలా చేయకూడదండి ఒరేయ్ నీకు దండం పెడతాను నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు ఎంజాయ్ చేయాలి దీని అబ్బాయి జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా శాస్త్రాలని